హాయ్ అండి, అందరూ బాగున్నారా? మొదట శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ కూడా సౌభాగ్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యాలతో కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా చే కోరుకుంటున్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం వాయనం అందుకోవడం జరిగింది. గాజులు, పసుపు కుంకుమ, ఉండ్రాళ్ళు, శనగలు, జాంకాయలు, అరటిపళ్ళు, పసుపు కుంకుమ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మొదటి శుక్రవారం పూజ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ శ్రావణ మాసం మనం కోరుకున్న కోరికలన్నీ కూడా ఆ వరలక్ష్మీదేవి నెరవేరుస్తుందని అందరికీ మరొక్కసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. నా ఛానల్ మీకు అందరూ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చిన్న చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది. కొంతమంది కొన్ని ప్రదర్శించలేరు, కొన్ని అయితే ప్రదర్శించగలరు. కాకపోతే కొంతమంది ఓన్ కంటెంట్ తీస్తారు. కాకపోతే కొంతమంది టాలెంట్ ఇప్పుడిప్పుడే మనకి సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. దీని ద్వారా ఏంటంటే ఒక రూపాయి వస్తుంది, వెనకాల ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటుంది అని చెప్పని ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే వీడియోస్ చేయడం కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, అందుకని చేయడం కూడా జరుగుతుంది. ఓకే.